ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఆలోచించాల్సిన విషయం. ఒక్కసారి నేనేం చెప్పాలనుకుంటున్నానో దయచేసి వినండి. ఎడ్యుకేషన్లో ఇప్పుడున్న కాంపిటీషన్కు ప్రతి ఒక్క తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రైవేట్ స్కూల్స్ మరియు కాలేజెస్కి పంపిస్తున్నారు. స్కూల్స్ అయితే ఎల్కేజీ నుంచి మొదలు పెడితే టెన్త్ క్లాస్ వరకు ప్రతి పిల్లవానికి ఇరవై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. ఇక జూనియర్ కాలేజెస్ అయితే హాస్టల్ వసతున్న కార్పొరేట్ కాలేజెస్ మినిమం రెండు లక్షల పైన వసూలు చేస్తున్నారు. అదే మామూలు పేరున్న కాలేజెస్ అయితే యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. ఇంత అమౌంట్ కడుతున్న మనం అడ్మిషన్ చేసే కాలేజెస్లో లేదా స్కూల్స్లో కనీస వసతులు ఉన్నాయా లేదా చూసుకోవాలి. కానీ మనం చూసుకునే పరిస్థితి లేదు. ఎందుకు? కార్పొరేట్ కాలేజెస్లో మన పిల్లలకు సీట్ దొరకడమే కష్టం. అది మన పిల్లల మార్క్స్ పర్సంటేజ్ ప్రకారం మనమే బతిమిలాడి ఫీజు కట్టి అడ్మిషన్ చేసి వస్తాము. ఎందుకంటే ఈ కాలేజీలో మాత్రమే మన పిల్లలకు ఎంసెట్, నీట్, ట్రిపుల్ IT ర్యాంకులు వస్తాయని మన నమ్మకం. కానీ ఇంత ఫీజు వసూలు చేస్తున్న వీళ్ళు ఏం చేస్తున్నారు? తక్కువ రెంట్కు వచ్చే అపార్ట్మెంట్స్ లేదా బిల్డింగ్స్ తీసుకొని కాలేజ్ పేరు పెట్టి అడ్మిషన్ చేసుకుంటున్నారు. ఈ కాలేజ్ హాస్టల్స్ ఎలా ఉంటాయంటే ఒక్క రూమ్లో ఆరు నుంచి పన్నెండు మందిని ఉంచుతారు. ఇక వీళ్ళ బెడ్లు ఒకదానిపైన ఒకటి, లేకపోతే నడవడానికి కూడా మధ్యలో గ్యాప్ ఉండకుండా ఉంటాయి. వీరి బట్టలు ఎక్కడ ఉంటాయో వీరికే తెలియదు. బుక్స్ బెడ్ కింద ఉంటాయి. వెంటిలేషన్ అసలు ఉండదు. పిల్లలు రావడానికి పోవడానికి ఒకటే ఎంట్రీ ఎగ్జిట్ ఉంటుంది. మరి ఫైర్ యాక్సిడెంట్లు అయినప్పుడు ఎమర్జెన్సీ ఎగ్జిట్లు ఎక్కడ ఉంటాయి? అసలు ఛాన్సే లేదు. ఈ మధ్య జరిగిన విషయం అందరికీ తెలిసే ఉంటుంది. A P deputy C M Pawan Kalyan గారి అబ్బాయి సింగపూర్లో స్కూల్లో ఫైర్ యాక్సిడెంట్ అయితే ఎమర్జెన్సీ ఎగ్జిట్ ద్వారా బయటకు తీసుకువచ్చి ప్రాణాలు కాపాడారు. కానీ మన దగ్గర ఈ మధ్య గుజరాత్లో చిన్న ట్యూషన్ సెంటర్లో అగ్ని ప్రమాదం జరిగితే పద్దెనిమిది మంది పిల్లలు చనిపోయారు. ఇక మన హైదరాబాద్లో చార్మినార్ దగ్గర జరిగిన ఫైర్ యాక్సిడెంట్లో ఇరవై మంది దాకా చనిపోయారు. కానీ ఇలాంటి కాలేజెస్లో కానీ స్కూల్స్లో కానీ అగ్ని ప్రమాదం జరిగితే వందల మంది ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంటుంది. అసలు రక్షించే అవకాశమే ఉండదు. హాస్పిటల్స్, సినిమా థియేటర్స్ లేదా హోటల్స్కి వెళ్ళినప్పుడు చాలామంది అబ్జర్వ్ చేసి ఉంటారు. ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని రాసి ఉంటుంది. మనం ఉండే రెండు రెండున్నర గంటలకే ఇంత పర్ఫెక్ట్గా వాళ్ళు మెయింటైన్ చేస్తారు. ఒకవేళ ఇటువంటి ఎమర్జెన్సీ ఎగ్జిట్ లేకపోతే వెంటనే మనం ఫోటోలు తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి వైరల్ చేస్తాం. కానీ మన పిల్లల ప్రాణాల విషయంలో వారి బంగారు భవిష్యత్ కోసం చాలామంది పేరెంట్స్ అన్నీ తెలిసి కూడా నోరు మూసుకొని ఉంటున్నారు. దయచేసి ఇటు తెలంగాణ ప్రభుత్వం కానీ అటు ఏపీ ప్రభుత్వాలు కానీ ఒక్కసారి కాలేజెస్ మరియు స్కూల్స్లో ప్రమాదాలు జరగకుండా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా పేరెంట్స్ కోరుకుంటున్నారు.